Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగింది. మన సంస్కృతి, మన కుటుంబ విలువలు, ప్రేమ మరియు బాధ్యతల సంఘర్షణలను సృజనాత్మకంగా పొందుపరిచిన చిత్రాలు తరతరాలుగా మన మనసుల్లో నిలిచిపోతాయి. అలాంటి ఒక సాఫల్యం మన పసందైన క్లాసికల్లో పెళ్ళినాటి ప్రమాణాలు అంటే ఇది 1958లో ఈ చిత్రం విడుదలైంది. ఈ చిత్రం ప్రేమ, నమ్మకం, బాధ్యతల గాథను హృదయాన్ని తాకే శైలిలో సినిమాలో చూపిస్తుంది. సావధానంగా ఇతరుల జీవిత రుణానుబంధాలని అర్థం చేసుకొని ఉండేటువంటి పరమార్గాన్ని లేదా పరమార్థాన్ని తెరపై ఈ సినిమా అద్భుతంగా ఉద్ఘాటించింది. మరి సినిమాలో అనేకమైనటువంటి మన జీవితానికి సంబంధించినటువంటి విశేషాలు అనేకమైన ఈ పెళ్లి ప్రమాణాలు అంటే ఒక మనిషి పుట్టిన మొదలుకొని మరల తన ఈ భూమి మీద ఉన్నంతకాలం ఈ బంధాలు అనేవి మనిషికి సహజం. ఈ పెళ్ళినాటి ప్రమాణాలు అనేటువంటి సినిమా మన వైవాహిక జీవితంలో ఉండేటువంటి వివిధ సోపానాలను అద్భుతంగా చూపించినటువంటి సినిమా. ఇది మన మనసులోని భావనలతో సామూహికంగా మరి బంధనం కలిపేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక ఈ చిత్రం. మరి పెళ్ళినాటి ప్రమాణాలు అనేటువంటి సినిమా 1958లో విడుదలవటం జరిగింది. ఈ సినిమా మరి విశ్లేషణాత్మక వివరాలు మనం చూద్దాం. శ్రీ కేవి రెడ్డి గారు దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రంలో మరి ఎంతో కుటుంబ సంబంధమైనటువంటి విషయాలని మరియు వైవాహిక బాధ్యత, స్నేహం, వింతలో ప్రౌఢత్వం అన్నీ సత్వంగా ప్రతిబింబింపజేసినటువంటి పాత్రలు మన మనసును తాకుతాయి. ఈ చిత్రంలో నటించినటువంటి ప్రముఖ నటీనటులు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, అంటే ఈయన పాత్ర కృష్ణారావుగా మనకు కనిపిస్తారు. జమున గారు అనగా రుక్మిణి పాత్రలో ఆమె కనిపిస్తారు. శ్రీ ఎస్వి రంగారావు గారు భీమసేనారావు అనేటువంటి పాత్రలో, రాజసులోచన గారు రాధాదేవి, ఆర్ నాగేశ్వరరావు గారు ప్రతాప్ పాత్రలో, రమణారెడ్డి గారు సలహాలరావులో పాత్రలో, ఛాయాదేవి గారు సలహాలరావు భార్యగా, ఇంకా ఇతర ప్రధాన పాత్రలదారులు శ్రీ అల్లు రామలింగయ్య గారు, శ్రీ పేకేటి శివరాం గారు, సురభి కమలాబాయి గారు, సిహెచ్ కుటుంబరావు గారు మొదలైనటువంటి వారు చిత్రంలో నటించడం జరిగింది.
మరి సినిమాకు వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. 6వ నేషనల్ ఫిల్మ్ అవార్డు అంటే 1959లో ఈ చిత్రం దేశ అత్యున్నత best feature film in Telugu పురస్కారం పొందింది. President's silver medal in Telugu Shri దర్శకుడు శ్రీ కెవి రెడ్డి గారికి మరి ఇదే మొదటి 4 చిత్రాల్లో రెండో ఫీచర్ ఫిల్మ్కు నేషనల్ అవార్డు రావటం జరిగింది. మరి ఈ చిత్రం వెనుకున్నటువంటి కథలు, రియాలిటీ మనం చూద్దామండి. ఈ కథకు హాలీవుడ్ నుండి the 7 year ఇచ్ 1955 అనే కథనానికి ఆవిర్భావం. పవిత్రంగా కుటుంబం వదిలి మరి ఇతరితర కాన్సెప్ట్స్ ఆధారంగా తీసుకొని పింగళి నాగేంద్రరావు గారు తెలుగు పరిణామంగా కొత్త కథ మరియు పాత్రలను సృష్టించాడు. దర్శకుడు శ్రీ కెవి రెడ్డి గారు ఈ ఫ్రేమ్ను కోరుకున్న మొదట అన్నపూర్ణ పిక్చర్స్ ప్రొడ్యూసర్ శ్రీ దుక్కిపాటి మధుసూదన్ రావు పాత్రను ప్రవేశపెట్టడానికి నిషేధించారు. అనంతరం కేవి స్వయంగా జయంతి పిక్చర్స్ సంస్థ పెట్టుకుని ప్రొడ్యూసర్స్ చేయటం జరిగింది. సినిమా పేరును మొదట భార్య భర్తలుగా మరి ప్లాన్ చేశారు. కానీ రిజిస్టర్ చేయబడటం వలన తుది ముచ్చటగా మరి పెళ్ళినాటి ప్రమాణాల పేరులో మార్పు చేయటం జరిగింది. ఘంటసాల సంగీతంలో ఉండగా హీరో హీరోయిన్ హనీమూన్ సన్నివేశానికి ప్రత్యేకంగా ఒక ట్యూన్ వాడటం జరిగింది. పాటగా కాకుండా బ్యాక్గ్రౌండ్ ట్రాక్గా మాత్రమే ఉపయోగించారు. మధ్యప్రదేశ్ స్థానిక గాన శైలిని చూపిస్తూ ఈ సినిమా తమిళంలో వాజ్కాయ్ అపందం పేరిట కూడా తయారైంది. ఏఎన్ఆర్ గారు, జమున, ఎస్విఆర్ మరి అదేవిధంగా ఆర్ నాగేశ్వరరావు గారు పాత్రకు తమిళ్లో నాంబియర్ నియమించారు. తెలుగు సంచిక 1958 డిసెంబర్ 12 విడుదల కాగా తమిళ వాజ్కాయ్ ఒప్పందం 1959 సెప్టెంబర్ 4న విడుదలైంది. సినిమా తీవ్రంగా దీర్ఘమైన రన్తో 172 నిమిషాల డ్యూరేషన్ని నిర్మించబడింది. మొత్తం షూటింగ్లో మాత్రమే 3-4 గంటల సెట్లలో షూట్ జరిగి ఒకసారి మాత్రమే కానీ అవుట్డోర్లో అంటే మహాబలీపురం లోని ఒక లొకేషన్లో ఈ షూట్ చేయడం జరిగింది. సహదర్శకులు శ్రీ సంగీతం శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ తమిళ వెర్షన్ బాక్సాఫీసుల్లో సగటు కానీ ప్రీ సేల్ ద్వారా ఖర్చులు తిరిగి వచ్చాయని తెలిపారు. Telugu version above average run చేసింది. తెలియని అరుదైన నిజాలు చిత్రానికి సంబంధించి ఈ చిత్రానికి ఫోల్క్ ట్యూన్ హానీమూన్ సన్నివేశంలో ఉపయోగించారు. కానీ పాటగా కాదు, పాటల్లో కాదు, మరి సాకారి సంగీతంగా మాత్రమే వాడారు. ఇది చాలా అరుదైన ఆసక్తికర విధానం. కథలోని కమర్షియల్ విలువలను చూసి మరి ప్రకటనలు కలిపిన కొత్త పేర్లను తెరకెక్కించారు. చదలవాడ శ్రీ అల్లు రామలింగయ్య గారు వంటి మరి వారు ట్విస్ట్ కథలో చూడవచ్చు. కొత్త హాస్య పాత్రలకు పేరు ఇవ్వడం మరి సినిమాలో మొట్టమొదటిగా మనం చూడవచ్చండి. పాత్రల పరిచయం మరియు కృష్ణారావు గారు అంటే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, సినిమా కథానాయకుడు, ఓ మధ్యతరగతి ఉద్యోగి. భార్య రుక్మిణిని పెళ్లి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నిర్లక్ష్యం చేయడం మొదలు పెడతాడు. వేరే మహిళ వైపు ఆకర్షితుడవుతాడు. అతి సాధారణమైన మనిషి అయినా అతని లోపాలు పెళ్లి జీవితం ఎలా దెబ్బతీశాయో ప్రతిబింబిస్తుంది. కథలో అతని మార్పు గ్రహింపు ప్రధానమైనదిగా ఉంటుంది. రుక్మిణి అనగా జమున గారు కృష్ణారావు భార్య. ఆమె ఒక మమకారభరితమైన సహనశీలురాలు. భర్త మారతాడనే ఆశతో బతుకుతూ ఉంటుంది. తన దాంపత్య బంధాన్ని కాపాడటానికి తానెన్ని త్యాగాలు చేస్తుందో ఆమె పాత్రలో మనం చూస్తాం. గంభీరమైన మహిళా పాత్ర ఇది. భీమసేనరావు అంటే ఎస్వి రంగారావు గారు, రుక్మిణి తండ్రి. గంభీరంగా కనిపించే వ్యక్తి. కూతురి జీవితం తారుమారవుతుందనే భావనతో భయపడతాడు. కుటుంబ విలువలు, పెద్దల జ్ఞానం వదిలిపెట్టకుండా తీర్మానాలు తీసుకునే అద్భుతమైన పాత్ర. రాధారాణి అంటే రాజసులోచన గారు, కృష్ణారావుకు కొత్తగా వచ్చిన కార్యాలయ సెక్రటరీ. ఆధునికత, అందం, హావభావాలతో ఆకట్టుకునే వ్యక్తిత్వం కలిగిన ఈమె వైపు కృష్ణారావు గారు ఆకర్షితులవుతాడు. కథలో కీలకమైన మలుపు ఈ పాత్ర ద్వారా మాత్రమే వస్తుంది. ప్రతాప్ అనగా శ్రీ ఆర్ నాగేశ్వరరావు గారు, భీమసేనరావు కుమారుడు, కృష్ణారావుతో మిత్రుడు, మరి కుటుంబ సభ్యుల మధ్య సహృదయంగా ఉండే వ్యక్తి. కొన్ని కీలక సన్నివేశాల్లో సమతుల్య దృష్టిలో వ్యవహరిస్తాడు. సలహాలరావు అనగా శ్రీ రమణారెడ్డి గారు, కృష్ణారావుకు సన్నిహితుడైన స్నేహితుడు. అతని వివాహ సలహాల వల్లే కృష్ణారావు మారిపోతాడు. హాస్యాన్ని మేళవించే పాత్ర ఇది. సలహాలరావు గారి భార్య అంటే ఛాయాదేవి. సలహాలరావును పరిగణలోని తీసుకుని ఓ గొడవల భార్య. ఆమె పాత్ర ద్వారా పతివ్రత పాత్రకు వ్యతిరేకంగా ఒక గృహ జీవితంలో ఉండే చిన్న చిన్న అడ్డంకులను హాస్యంగా చూపిస్తారు. ప్రకటనలు అనగా అల్లు రామలింగయ్య గారు కామెడీ ప్రధానమైన పాత్ర. వివిధ ప్రకటనల పేరుతో వింత సలహాలు ఇస్తూ కామెడీని ఉత్పత్తి చేస్తారు. అప్పటికీ సామాజిక వాతావరణానికి సంబంధించిన హాస్యాన్ని ప్రతిబింబిస్తుంది. అమ్మకాళ్ళు అంటే చదలవాడ కుటుంబరావు గారు హాస్యభరితమైన పాత్ర. వ్యాపార ప్రకటనలో హాస్యాన్ని ప్రవేశపెడతాడు. చదలవాడ తనదైన శైలిలో వినోదాన్ని అందిస్తాడు. ఎంవి తేజం అంటే పేకేటి శివరాం గారి పాత్రలో స్పష్టమైన గుణాత్మకత అనేది లేదు, కానీ ఉద్యోగంలో ఆఫీసులో కృష్ణారావుకు సంబంధిత వ్యక్తిగా మాత్రమే కనిపిస్తాడు.
పిఎన్ బాలకృష్ణ గారు అంటే కృషి చేసే ఉద్యోగి, చిన్న పాత్ర అయినా కొన్ని ముఖ్య సన్నివేశాలు ఈయన కనిపించడం జరుగుతుంది. జ్యోతిష్కురాలు అంటే సురభి కమలాబాయి గారు వీణించిన పాత్ర జ్యోతిష శాస్త్రం ద్వారా మార్గనిర్దేశం చేసే వ్యక్తిగా కనిపిస్తోంది. కథను మలుపు తిప్పే అంశాల్లో ఇది ఒకటి. నందాజీ అంటే పరమానందయ్య, శివరామకృష్ణయ్య అండి. భార్యాభర్తల మధ్య బోధనలు ఇచ్చే పండితుడిగా కనిపిస్తాడు. అతని పాత్ర పాఠాలుగా గల పాత్రల మనకు కనిపిస్తూ ఉంటుంది. పెళ్ళినాటి ప్రమాణాలు కథా సారాంశం ఈ విధంగా ఉంది. కథ ప్రారంభం ఒక మధ్యతరగతి కుటుంబంలో కృష్ణారావు అంటే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతని భార్య రుక్మిణి జమున సాంప్రదాయవాది గృహిణిగా తన బాధ్యతలు నిబద్ధతతో నిర్వహించే ఒక మంచి మహిళ. ఇద్దరు పెళ్ళి అయిన కొన్ని సంవత్సరాలైన తరువాత వారి మధ్య ఆరంభంలో ఉన్న ప్రేమ అనురాగం నెమ్మదిగా తరిగిపోతుంది. సంబంధం ఏకాంతంగా మారుతుంది. కృష్ణారావు ఉద్యోగంలో నలిగిపోతూ కుటుంబ జీవితంలో ఉదాసీనతకు లోనవుతుంటాడు. అతనికి పెళ్ళైన జీవితం ఒక నిరుత్సాహకరమైన కర్తవ్యంలాగా అనిపిస్తూ ఉంటుంది. మరో మలుపు, అప్పుడు అతని ఆఫీసుకు రాధారాణి అంటే రాజు సులోచన అనేటువంటి యువ ఆధునిక భావజాలంతో కూడిన సెక్రటరీ చేరుతుంది. ఆమె అందం, మాట్లాడే తీరుతో కృష్ణారావును ఆకట్టుకుంటుంది. క్రమంగా అతను రాధారాణి పట్ల ఆకర్షితుడవుతాడు. ఇదే సమయంలో అతన్ని స్నేహితుడు సలహాలరావు రమణారెడ్డి గారు కూడా భార్యను నియంత్రించాలి, పెళ్ళైన జీవితాన్ని ఆస్వాదించాలనే తప్పుడు సలహాలతో కృష్ణారావును మరింతగా మలినపు వైఖరికి తిప్పుతాడు. రుక్మిణి బాధ. కృష్ణారావు మారుతున్న ప్రవర్తనను గమనించిన రుక్మిణి మనసులో గాయమవుతుంది. ఆమె తండ్రి భీమసేనారావు అంటే ఎస్వి రంగారావుకి విషయం తెలిసి ఆయన తన కూతురి వివాహాన్ని నిలబెట్టుకోవాలనే ఆశతో ఆమెకు ధైర్యం ఇస్తాడు. కానీ రుక్మిణి మాత్రం తన భర్త మారుతాడన్న ఆశతో ఓర్పుగా ఎదుర్కొంటూ ఉంటుంది. మరొక మలుపు ఔచిత్యం. కృష్ణారావు రాధారాణిని ప్రేమిస్తున్నానని ఆమెకు తెలియజేస్తాడు. కానీ రాధారాణి ఆశ్చర్యంగా అతని మానసిక స్థితిని గమనించి అతని భార్యను తాకిన తీరును తప్పుపడుతుంది. ఆమె తానే ఓ అభివృద్ధి చెందిన వ్యక్తిగా ఇతరుల జీవితాలను మలినం చేయకుండా ఉండాలని నిశ్చయించుకుంటుంది. కృష్ణారావుకు తన తప్పు ఏమిటో, తన భార్య రుక్మిణి ప్రేమ నిజమైనదని, ఆమె నిస్వార్థమైన త్యాగాల విలువ తెలిసి ఒక పెద్ద మానసిక ప్రక్షాళన జరుగుతుంది. తీర్పు మరియు పరిష్కారం. తన లోపాలను గ్రహించిన కృష్ణారావు రాధారాణిని అర్థం చేసుకుని ఆమె నుంచి వెనక్కి వస్తాడు. రుక్మిణి దగ్గరికి వచ్చి తాను చేసిన తప్పులకు మన్నించమని కోరతాడు. చివరికి భార్యాభర్తలు మళ్ళీ కలిసిపోతారు. కుటుంబ బంధాలు, నమ్మకం మరియు ప్రేమ గెలుస్తాయి. కథలోని ముఖ్యాంశాలు. సినిమా ద్వారా భార్యాభర్తల మధ్య ఉండాలన్నది పరస్పర గౌరవం మాత్రమే, నమ్మకం మరియు బాధ్యతలపైన సమాజానికి బలమైన సందేశం ఇవ్వబడింది.
కథాంశం హాస్యంతో కూడిన గంభీరమైన మౌలికతను కలిగి ఉండి మనిషి లోపాలను అద్దంలా చూపిస్తుంది. చిత్రంలో హాలీవుడ్ చిత్రం the 7 Year Itch 1955 నుండి ప్రేరణ పొంది తెలుగు సంస్కృతికి అనుగుణంగా మలచబడినటువంటి చిత్రం. ఈ చిత్రంలో అనేక సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో మొదటి సన్నివేశంగా పెళ్లి అనంతర ఆనందభరిత దంపతుల జీవితం. కొత్తగా పెళ్ళైన దంపతులు మొదటి సన్నివేశం. రుక్మిణి అంటుంది, ఈ జీవితాన్ని నీతో పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది కృష్ణ అంటుంది. కృష్ణారావు అంటాడు, నీ నవ్వే నా జీవితానికి వెలుగు రుక్మిణి, మన జీవితం ఇలానే కొనసాగాలి అన్నది మొదటి సన్నివేశం. ఇక రెండో సన్నివేశంలో ఉల్లాసం లోపించినటువంటి దినచర్యలు, వైవాహిక జీవితంలో మొదలయ్యే నిస్సారత. కృష్ణారావు అంటాడు, ప్రతిరోజు అదే పనులు, అదే ముఖాలు, అదే మాటలు, జీవితం చాలా బోరుగా మారిపోయింది అనడం కృష్ణారావు మాటల్లో మనం చూడవచ్చు. మరియు సన్నివేశం 3లో సలహాలరావు హాస్యంతో కూడిన తప్పుడు సలహాలు ఇవ్వటం సన్నివేశంలో మనం చూడవచ్చు. వంచిత భావజాలానికి ఆహ్వానం. సలహాలరావు అంటాడు, ఓ కృష్ణ, పెళ్ళంటే ఎప్పటికీ ప్రేమగా ఉంటుందని అనుకోవద్దు, కొంచెం విశ్రాంతి కావాలోయ్, భార్యకు తలకిందులుగా ఉండకూడదు అని చెప్పడం చిత్రంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో రాధారాణి ప్రవేశం, ఆధునికతకు ఆకర్షితుడైన కృష్ణారావు. కృష్ణారావు అంటాడు తనలో తాను, ఇంత అందం, చురుకుదనం, రాధారాణి లాంటి అమ్మాయిని చూడటం ఇదే మొదటిసారి అని తన మనసులో అనుకుంటాడు. మరొక సన్నివేశంలో రుక్మిణి బాధ, ప్రతి మరి మారుతున్న భర్త ప్రవర్తనను గమనించి మౌనంగా దుఃఖిస్తూ రుక్మిణి ఈ విధంగా అంటుంది, కృష్ణ, మన మధ్య మాటలే తగ్గిపోయాయి, మన మధ్య ప్రేమ కూడా తగ్గిపోయిందా అంటుంది. మరొక సన్నివేశంలో వక్ర మార్గంలోకి అడుగులేసినటువంటి కృష్ణారావు, రాధారాణిపై ఆకర్షణ వ్యక్తీకరణ. కృష్ణారావు అంటాడు, రాధా, నీతో మాట్లాడడం చాలా ఆనందాన్ని ఇస్తోంది, నా జీవితంలో లోటు ఏమిటో అర్థమైంది అనటం సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో రాధారాణి యొక్క తీర్పు, ఆకర్షణకు తిరస్కారం, నిజాయితీకి నిలువెత్తు రూపం. రాధారాణి అంటుంది, మీరు వివాహితులు కదా, మీ భార్య ప్రేమ విశ్వాసానికి మీరు తల వంచవద్దు, ఇది నాకు ఇష్టమయ్యే విషయం కాదు అంటుంది. సన్నివేశంలో రుక్మిణి తన తండ్రితో తన బాధను పంచుకోవడం ఈ యొక్క సన్నివేశంలో చూడవచ్చు. భీమసేనారావుతో హృదయ వేదనతో రుక్మిణి ఇలా అంటుంది, నాన్న, నా మౌనం నా బాధను మీకు చెబుతుందా? నేను ప్రేమించాను కానీ ఆయన అర్థం చేసుకోలేదు అంటుంది.
మరొక సన్నివేశంలో కృష్ణారావులో ఆత్మ పరిశీలన, తప్పును గ్రహించిన క్షణం. కృష్ణారావు తనలోనే తాను నిజమైన ప్రేమను వదిలేసి తాత్కాలిక ఆకర్షణ వెనక పరుగెత్తాను, నేను చేసిన పాపం ఎంతటి ఎంతటి పెద్దది అనుకోవటం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో రుక్మిణి స్పందన, ప్రేమకు పరిపూర్ణత, సహనం మరి క్షమతో కూడిన తిరిగి స్వీకరణ. రుక్మిణి అంటుంది, నువ్వు మారావంటే నాకు చాలు కృష్ణ, ప్రేమలో గెలుపు క్షమాపణలోనే ఉంటుంది అంటుంది. మరొకసారి ముగింపు సన్నివేశంలో ప్రమాణాల పునరుద్ధరణ, మరి పునర్నిర్మిత ప్రేమతో కూడిన జీవన ప్రారంభం. కృష్ణారావు అంటాడు, ఈ రోజు నుంచి ప్రేమతో, నమ్మకంతో, గౌరవంతో మన జీవితం కొత్తగా ప్రారంభిస్తాను రుక్మిణి అనడం మన ఈ సన్నివేశంలో చూడవచ్చు. రుక్మిణి అంటుంది, ఇది నిజంగా మన పెళ్లి రోజు కన్నా మిన్న, ఎందుకంటే ఇది మన హృదయాల పునర్నిర్మాణం అంటుంది. అయితే పెళ్లినాటి ప్రమాణాలు అనేటువంటి చిత్రానికి మరి ముగింపులో చిత్రం చివరిలో కథానాయకుడు కృష్ణారావు గారు తన తప్పులను తెలుసుకుంటాడు. తాత్కాలిక ఆకర్షణలకు లొంగి భార్య రుక్మిణి నిర్లక్ష్యం చేసే ఆ తరువాత ఆమె నిజమైన ప్రేమ విలువను తెలుసుకుంటాడు. పశ్చాత్తాపంతో ఆమెను వేడుకుంటాడు, తిరిగి వచ్చి క్షమాపణ కోరతాడు. రుక్మిణి తన మనసులో బాధ కలిగినప్పటికీ అతని మార్పును గమనించి అతని ప్రేమను తిరిగి అంగీకరిస్తుంది. ఆమె ప్రేమలో ఉన్న సహనం, విశ్వాసం మరియు క్షమాపణ చిత్రానికి హృద్యమైన ముగింపునిచ్చాయి. ఆ దంపతులు తమ వైవాహిక బంధానికి మరింత బలం చేకూరుస్తూ ప్రేమ, నమ్మకం, పరస్పర గౌరవం అనే అసలైన పెళ్లి ప్రమాణాలను తిరిగి గుర్తు చేసుకుంటారు. మరి ఈ చిత్రం సారాంశం ఏంటంటే, మరి పెళ్లి అనేది కేవలం ఒక సంబంధం మాత్రమే కాదు, అది ప్రేమ, విశ్వాసం, క్షమ, సమన్వయం అనేటువంటి నైతిక ప్రమాణాల మీద ఆధారపడి ఉండే జీవన పదం అనేది ఈ సినిమా యొక్క ముగింపు సారాంశంగా మనం చెప్పవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మరి పెళ్లినాటి ప్రమాణాలు అనేటువంటి సినిమా కథను మీరు వినడం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి ఎంతో ఉత్కృష్టమైనటువంటి కథలను మీకు అందిస్తూ ఉన్నాం. డియర్ ఫ్రెండ్స్, Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.